గుడ్ మార్నింగ్ అవ్వ.
నమస్తే సార్.
ఏమవ్వా టిఫిన్కా? నమస్తే అమ్మా.
నమస్కారం.
లేచి కూకొని.
మేడం, అమ్మ
నమస్తే.
ఫ్రెండ్స్ చూడండి, అత్తమ్మ నాష్టా అవ్వ వాళ్ళతో కలిసి ఇక్కడే తింటున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, టిఫిన్ వడ్డిస్తూ ఉంటాము. వాళ్ళకి ఎంత కావాలో వడ్డించుకోవచ్చు, వాళ్ళే అడిగి వేయించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇద్దరు లిమిట్ లేదు, బట్ వాళ్ళకి మేము చాలా వడ్డించకపోయి ఏజ్ అయ్యిండే వాళ్ళు కదా, వాళ్ళకి ఎంత కావాలో వాళ్ళు అడిగి వేసుకోవచ్చు.
అమ్మోళ్ళు టిఫిన్ ఇచ్చిండారు స్వామి, తింటా ఉండాము.
ఏం టిఫిన్ చెప్తా?
టిఫిన్ ఆ చిత్రాన్నము,
టమాటా చిత్రాన్నమ్మ.
టమాటా చిత్రాన్నము ఇచ్చిండారు.
టమాటా బాయ్.
నాష్టా చేస్తాము అమ్మ మేము అంతా మా చేతిలోనే నాష్టా తింటా ఉండారు అమ్మోళ్ళు. తింటాము స్వామి.
తినండి.
ఊరగాయరా?
బాగుంది, తినమ్మా.
ఫ్రెండ్స్ టమాటో చిత్రాన్నం ఫ్రెండ్స్, ఇది వేణు అనుష చేసిండేది, చాలా బాగుంది. చూడండి దగ్గరికి చూపించు. ఇది ఊరగాయ, ఆవకాయ. వాళ్ళ లక్ష్మణ్ వేయించుకునేలే ఊరగాయ వచ్చి బీపీ ఉంది కదా, మంచిది కాదే, చాలా మంచిది.
నేను ఊరగాయ తినలేదు స్వామి. నేను తినలేదు.
ఊరగాయ తిని.
ఫ్రెండ్స్ అలాగే ఒక మాట చెప్పాలనుకుంటున్నాము. ఒకరో ఇద్దరు నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, అయితే సపోర్ట్ చేసేవాళ్ళు పాజిటివ్ కామెంట్ పెట్టేవాళ్ళు జాస్తి ఉన్నారు. అదే మాకు చాలండి. ఈ నెగిటివ్ కామెంట్ పెట్టే వాళ్ళకి వాళ్ళే అర్థం చేసుకుంటారు. అలాగే పాజిటివ్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.